ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కార్లలో రోల్స్ రాయిస్ కూడా ఒకటి. వీటి ధర కోట్లలో ఉండడంతో చాలా మంది వీటిని కొనలేరు. కానీ ఒక చోట మాత్రం ఈ కార్స్ ని జనాలు సరదా సరదాకి కొనిపడేస్తున్నారు. అలాగే ఇక్కడి ప్రజల్లో ఎక్కువ మంది కూడా బిలీనియర్సే. ఇక్కడ ప్రతి వీధికి ఒక కోటీశ్వరుడు ఉంటాడు. అందుకే ఇక్కడుండే బిల్డింగ్స్ అన్ని ఆకాశానికి టచ్ అవుతున్నాయా అనే రేంజ్ లో ఉంటాయి. ఇక ఇక్కడ వ్యభిచారం అనేది ఫుల్ లీగల్ కాగా కేవలం వీళ్ళ కోసమే అక్కడ కొన్ని సపరేట్ ఏరియాలు కూడా ఉన్నాయి. అయితే అసలేంటి దేశం? వ్యభిచారాన్ని అక్కడ లీగల్ ఎందుకు చేశారు? ఇక్కడి ప్రజలు 4 అనే అంకెను చూసి ఎందుకు భయపడుతూ ఉంటారు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాంకాంగ్ దేశపు official name Special Administrative of Region of China. Hong Kong అనేది చైనాలో ఒక ప్రాంతమే కానీ వన్ కంట్రీ టూ సిస్టమ్స్, ఒక దేశం రెండు వ్యవస్థలనే సూత్రం ప్రకారం హాంకాంగ్ చైనాతో సంబంధం లేకుండా కొన్ని ప్రత్యేక పరిపాలన మరియు ఆర్థిక వ్యవస్థల్ని స్వయంగా నిర్వహిస్తుంది. హాంకాంగ్ అంటే వీళ్ళ భాషలో సువాసనల రేవు అని అర్థం. హాంకాంగ్ లో ఎక్కువ మంది చైనీస్ మరియు ఇంగ్లీష్ మాట్లాడతారు. దాంతో ఆ రెండే ఇక్కడి అధికార భాషలయ్యాయి. ఈ దేశం చైనీస్ అండ్ వెస్ట్రన్ కల్చర్స్ యొక్క మిక్సప్ లా ఉంటుంది. ఎందుకంటే 150 సంవత్సరాల బ్రిటిష్ వలస పాలన కారణంగా ఇక్కడి చైనీస్ సాంస్కృతిక సాంప్రదాయాలు పాశ్చాత్య సాంస్కృతిక ఆదర్శాలతో కలిసిపోయాయి. అందుకే ఇక్కడ షెంగ్ షూయి సాంప్రదాయాలు ఇక్కడ చాలా విస్తృతంగా అనుసరించబడుతున్నాయి. హాంకాంగ్ అనేది ప్రపంచంలో అత్యంత జనసాంద్రత కలిగిన నగరాల్లో ఒకటి. ఇక్కడ ప్రతి చదరపు మైలుకి 68,400 మంది ప్రజలు నివసిస్తూ ఉండగా ఎక్కువ జనసాంద్రత కలిగిన నగరాల్లో హాంకాంగ్ నగరం 8వ స్థానంలో ఉంది. ఇక ప్రస్తుతం కూల్చివేయబడిన హాంకాంగ్లోని ప్రసిద్ధ కౌలన్ వాల్ సిటీ ఒకప్పుడు ఈ భూమి మీదే ఎక్కువ జనసాంద్రత కలిగిన ప్రాంతంగా ఉండేది. అప్పట్లో అక్కడ ప్రతి చదరపు మైలుకి 3.2 మిలియన్ల మంది ఉండేవారు. ఇక ప్రస్తుతం హాంకాంగ్ జనాభా 75 లక్షలకి పైగానే ఉంది. ఇక ప్రపంచంలోని అత్యంత పొడవైన కవర్ ఎస్కలేటర్ ఈ హాంకాంగ్ లోనే ఉంది. ఈ ఎస్కలేటర్ దాదాపు 800 మీటర్ల పొడవును కవర్ చేస్తుంది. అలాగే ఇది సుమారు భూమి మీద నుండి దాదాపు 135 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో రన్ అవుతుంది. హాంకాంగ్ లో ఉండే ఎత్తైన కొండ ప్రాంతాలకి మనుషులు వెళ్లేందుకు ఎస్కలేటర్ ఎంతో ఉపయోగపడుతుంది. హాంకాంగ్ గురించి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ టాయిలెట్లు ఫ్లష్ చేయటానికి సముద్రం నీటిని యూజ్ చేస్తారు. అలాగే ఇక్కడ ఎక్కువ భాగం మల్టిపుల్ రెస్టారెంట్స్, బార్స్, షాపుల్లో నిండిపోయి ఉంటుంది. వీటిలో ఎక్కువగా హాంకాంగ్ ద్వీపం అయిన కోలోన్ ఐలాండ్, న్యూ టెరిటరీలో ఉన్నాయి. ఇక హాంకాంగ్ తన అర్బన్ డెవలప్మెంట్ కి దేశంలోని ఐలాండ్ రోడ్లు మరియు వంతెనలతో కలిపి వాటిని మరింతగా ఎక్స్పాండ్ చేయడానికి నిర్ణయించింది. ఇక హాంకాంగ్ లో ఎన్నో రకాల భూభాగాలు మరియు ఎన్నో ఐలాండ్స్ కూడా ఉన్నాయి. ఇక ఇక్కడి వారికి రోల్స్ రాయిస్ కార్లంటే చాలా ఇష్టం. అది ఎంత ఇష్టం అంటే ప్రపంచంలోనే మరే నగరాల్లో లేనన్ని రోల్స్ రాయిస్ కార్లు ఇక్కడే ఉన్నాయి. హాంకాంగ్ లో బ్రిటిష్ వారి వారసత్వం ఉంది. దాంతో ఇక్కడ బ్రిటిష్ ప్రముఖులు, వ్యాపారవేత్తలు మరియు అధికారులు తమ స్టేటస్ సింబల్ గా అందరికీ చూపించుకోవడం కోసం వారు ఈ రోల్స్ రాయిస్ కార్లను ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకున్నారు. దాంతో ఇక్కడి చాలా మందికి కూడా ఈ కార్ల మీద ఇష్టం పెరిగిపోయింది. ఈ కారణంగానే ప్రపంచంలో మరే నగరంలోనూ మనం చూడనన్ని రోల్స్ రాయిస్ కార్లని ఇక్కడ మనం చూడొచ్చు. హాంకాంగ్ లో వ్యభిచారం అనేది లీగలే. ఇక్కడి మాంగ్ కాక్, కాజ్వే బే మరియు వాన్ చాయ్ వంటి ప్రదేశాల్లో ఎక్కువగా ఈ వ్యభిచారం జరుగుతూ ఉంటది. ఈ ప్రాంతాల్లో వన్ ఉమెన్ బ్రోతెల్స్ అంటే ఒకళ్ళు నడిపే వ్యభిచార గృహాలు మనకి ఎక్కువగా కనిపిస్తాయి. ఇక ప్రపంచంలోనే అత్యంత పొడవైన సముద్రపు బ్రిడ్జి కూడా హాంకాంగ్ లోనే ఉంది. అదే హాంకాంగ్ జూహై మకవా బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ పొడవు సుమారు 55 కిలోమీటర్లు కాగా దీనిని కట్టడానికి హాంకాంగ్ ప్రభుత్వానికి మొత్తం 9 ఏళ్లు పట్టింది. ఇక ఇది కట్టకముందు హాంకాంగ్ నుండి చైనాకు వెళ్లాలంటే దాదాపు 3 గంటల టైం పట్టేది. కానీ ఇప్పుడు ఈ బ్రిడ్జ్ సాయంతో ఇక్కడ ప్రజలు చైనాకి 30 నిమిషాల్లో వెళ్ళిపోతున్నారు. ఈ బ్రిడ్జ్ హాంకాంగ్, మకావో చైనాలోని జూహే నగరాన్ని కలుపుతుంది. ఇక ఇక్కడి రిట్జ్ కార్ల్టన్ భవనం మొత్తం హాంకాంగ్ లోనే అత్యంత ఎత్తైంది. ప్రపంచంలోనే ఎత్తైన బార్ మరియు స్విమ్మింగ్ పూల్ కూడా ఈ భవనంలోనే ఉన్నాయి. ఈ బిల్డింగ్ ఇంటర్నేషనల్ కామర్స్ సెంటర్ దగ్గరలో ఉంది. దీని యొక్క 118వ అంతస్తులో ఒక అవుట్డోర్ బార్ అండ్ ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఇది ఒక్కటే కాదు, ప్రపంచంలోనే ఎక్కువగా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్న నగరం కూడా హాంకాంగే. ఈ దేశంలో మొత్తం 8,000 కంటే ఎక్కువ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. రాత్రిపూట ఇవన్నీ కలర్ఫుల్ లైట్స్ తో మెరుస్తూ ఉంటాయి. అలా ఇక్కడి ఫోలు నగరం నుండి హాంకాంగ్ ద్వీపం యొక్క సీనరీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. హాంకాంగ్ లోని హెచ్కియా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది 20 ఫుట్బాల్ మైదానాల సైజులో ఉండగా ఇది ప్రపంచంలోనే 8వ అత్యంత రద్దీగా ఉండే విమానాశ్రయంగా రికార్డు కొట్టింది. ఇక ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన కూర్చున్న కాంస్య బుద్ధుడి విగ్రహం ఇక్కడే ఉంది. దీనిని టియాంటాన్ అని ఇక్కడి వాళ్ళు పిలుస్తారు. ఈ బుద్ధుడి విగ్రహం హాంకాంగ్ లోని పోలింగ్ ఆశ్రమానికి దగ్గరలోనే ఉంటుంది. ఇది ఇక్కడి ప్రకృతి, ప్రజలు మరియు వారి విశ్వాసానికి మరి మధ్య ఉన్న సామరస్య సంబంధానికి ఒక నిదర్శనంగా నిలుస్తుంది. దీనిని హాంకాంగ్ ప్రభుత్వం ఒక స్మారక చిహ్నంగా భావించి 1990లో కట్టడం స్టార్ట్ చేసి 1993 డిసెంబర్కి పూర్తి చేసింది. ఇక హాంకాంగ్ అనేది చైనాతో కలిసి ఒక దేశం రెండు విధానాలు అనే నియమావళి మీద రెండు చోట్ల ఉండే రాజ్యాంగాలు చాలా వరకు విభిన్నంగా ఉంటాయి. ఇక్కడి స్వతంత్ర న్యాయ వ్యవస్థ కామన్ లా ఫ్రేమ్ వర్క్ ఆధారంగా వర్క్ చేస్తుంది. ఇక ఈ హాంకాంగ్ నగరం న్యూయార్క్ కంటే రెండింతలు పెద్దది. అలాగే ఇది అమెరికాలోని వాషింగ్టన్ డీసీ కంటే 6 రెట్లు, మాల్టా కంటే 3.5 రెట్లు పెద్దది. ఇంటర్నేషనల్ బిజినెస్ క్యాపిటల్ అయిన ఐసీసీ బిల్డింగ్ కూడా హాంకాంగ్ లోనే ఉంది. హాంకాంగ్ లో 40% భూభాగం కంట్రీ పార్కులు మరియు నేచర్ రిజర్వ్స్ తో నిండిపోయి ఉంది. హాంకాంగ్ లో ఎక్కువ మంది ప్రజలు కంగ్ ఫూ ఇజాన్ని పాటిస్తారు. వీళ్ళు అందరితోనూ దయతో గౌరవంగా నడుచుకుంటారు. అలాగే తేడా వస్తే కాళ్లు విరక్కొట్టి కూర్చోబెడతారు. ఇక ఇక్కడి ప్రజల్లో 28% బౌద్ధులు, 12% క్రైస్తవులు మరియు 4% ముస్లింలు ఉన్నారు. ఇక ఇక్కడి ప్రజలు తమ మొదటి సంతానం తర్వాత ఒక మగబిడ్డను కలిగి ఉండడం అదృష్టంగా భావిస్తారు. వేల సంవత్సరాల నుండి ఈ నమ్మకం అక్కడి ప్రజల్లో ఉంది. ఇక్కడి ప్రజలకి డబ్బు సంపాదించాలి అనే కోరిక ఎక్కువగా ఉండడం వల్ల ఈ నగరం ఇప్పుడు ప్రపంచ ఆర్థిక దిగ్గజంగా ఎదిగింది. ఆ కారణంగానే 2018 ప్రపంచ బిలియనీర్ల జాబితాలో హాంకాంగ్ 6వ ప్లేస్లో ఉంది. ఇక హాంకాంగ్ గురించిన ఒక వింతైన విషయం ఏంటంటే ఇక్కడున్న ఓ బిల్డింగ్ కి కూడా 4వ అంతస్తు అనేది ఉండదు. చైనీస్ భాషలో 4 మరణం అనే పదంలా అనిపిస్తుంది. అందుకే ఆ సంఖ్యను వారు దురదృష్టకరమైన సంఖ్యగా భావిస్తారు. అయితే వీళ్ళు 8ని మాత్రం తమ అదృష్ట సంఖ్యగా భావిస్తారు. ఇక హాంకాంగ్ కి టైఫూన్ల ముప్పు ఎక్కువగా ఉండడంతో వీటి నిర్వహణ కోసం నగరం అత్యంత అభివృద్ధి చెందిన వ్యవస్థను కలిగి ఉంది. మే నుండి నవంబర్ వరకు ఈ టైఫూన్ సీజన్ కొనసాగ్గా ఆ ఉష్ణమండల తుఫాన్లు ఎదుర్కోవడానికి హాంకాంగ్ అత్యంత సమర్థవంతమైన వ్యవస్థగా ఏర్పాటు చేసుకుంది. ఇక ఇక్కడున్న పీక్ ట్రామ్ రైల్వే ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన ట్రామ్వే. ఇది సముద్ర మట్టానికి 396 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ రైల్వే ప్రపంచంలోని అత్యంత ప్రసిద్ధ మరియు ఫ్యూనిక్యులర్ రైల్వేలో ఒకటిగా పరిగణించబడుతుంది. సో ఇవే ఫ్రెండ్స్ హాంకాంగ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. ఈ వీడియో చూశాక మీలో ఎంతమందికి ఇక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నారో కామెంట్ చేసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.